తెలంగాణ ప్రభుత్వం ఆసరా పెన్షన్లు పొందుతున్న బోగస్ పెన్షన్దారులను గుర్తించి ఏరివేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైందండి. ఇప్పటికే ఆయా జిల్లా కలెక్టర్లకు ఆసరా పెన్షన్లో ఉన్న అనర్హులను గుర్తించి ఏరివేయాలంటూ ఆదేశాలు జారీ చేయడం జరిగింది. దీంతో ప్రభుత్వ ఉద్యోగులై ఉండి వారి కుటుంబంలో ఆసరా పెన్షన్ పొందుతున్న వారు, లాయర్లు, డాక్టర్లు, ఇంజనీర్లు అయినటువంటి వారు కూడా వారి కుటుంబంలోని వ్యక్తులు ఈ ఆసరా పెన్షన్ పొందుతున్న వారు, income tax, sales tax, G S T లాంటివి కట్టేవారు, పది ఎకరాలకు మించి భూములు కలిగి ఉన్నటువంటి వారు ఈ ఆసరా పెన్షన్లు పొందుతున్నారని ప్రభుత్వం గుర్తించి ఇలాంటి వారి పెన్షన్లు తొలగించడానికి అయితే సిద్ధమవుతుంది. అయితే ముందుగా ప్రభుత్వ ఉద్యోగులు వారి కుటుంబంలోని డబుల్ పెన్షన్లను తొలగించాలని ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకోవడం జరిగిందండి. ఇటీవల ప్రభుత్వం ఎవరైతే ప్రభుత్వ ఉద్యోగులుగా ఉండి రిటైర్మెంట్ పొందుతారో అలాంటి వారు పెన్ ప్రభుత్వం నుంచి ప్రతి నెల పెన్షన్ పొందుతూ ఉంటారు. ఈ సర్వీస్ పెన్షన్ కి ఆధార్ కార్డు లింక్ చేయాలని ప్రభుత్వం అయితే భావించి ఈ సర్వీస్ పెన్షన్లకు ఆధార్ లింక్ చేస్తూ ఉండగా ఇలాంటి సర్వీస్ పెన్షన్ దారులు ఆసరా పెన్షన్ కూడా పొందుతున్నారని ప్రభుత్వం అయితే గుర్తించడం జరిగింది. ఇలాంటి డబుల్ పెన్షన్లు అంటే ప్రభుత్వం నుంచి రిటైర్డ్ అయి పెన్షన్ తీసుకుంటూ మళ్ళీ ఆసరా పెన్షన్ పొందుతున్నటువంటి వారు ఎంతమంది ఉన్నారో గుర్తించి ఇలాంటి వారిని తొలగించాలని ప్రభుత్వం అయితే ఇంతకు మునుపే జిల్లా కలెక్టర్లకైతే ఆదేశాలు పంపించడం జరిగింది. జిల్లాల వారీగా ఎవరైతే ప్రభుత్వ పెన్షన్ పొందుతున్నారో అలాంటి వారి ఆధార్ నెంబర్ల ఆధారంగా ఈ ఆసరా పెన్షన్ పొందుతున్నటువంటి వారిని గుర్తించడం జరిగింది. ఇందులో భాగంగా నల్గొండ జిల్లా నుంచి ఐదు వందల మంది, నిజామాబాద్ జిల్లా నుంచి నాలుగు వందల పది మంది, ఖమ్మం నుంచి ఐదు వందల పది మంది, రాజన్న సిరిసిల్ల జిల్లా నుంచి ఆరు వందల మంది, ఇలా ఏ జిల్లా చూసినా నాలుగు వందల నుంచి ఐదు వందలకు పైగా ప్రభుత్వ సర్వీసు పెన్షన్ పొందుతూ ఈ ఆసరా పెన్షన్ పొందుతున్నారని ప్రభుత్వం అయితే గుర్తించి ఇలాంటి వారందరికీ కూడా నోటీసులు జారీ చేయడం జరిగిందండి. మీరు ఎప్పటి నుంచి ఈ ఆసరా పెన్షన్ పొందుతున్నారో ఆ పెన్షన్ మొత్తాన్ని ప్రభుత్వానికి తిరిగి చెల్లించాలని, అలా చెల్లించని పక్షంలో మీ సర్వీస్ పెన్షన్ ని నిలిపివేస్తామంటూ హెచ్చరిక జారీ చేస్తూ నోటీసులు అయితే ఇవ్వడం జరిగింది. ఈ మేరకు సర్వీస్ పెన్షన్ పొందుతున్నటువంటి వారు ఇంకెంతమంది ఉన్నారో గుర్తించాలని ప్రభుత్వం జిల్లాల వారీగా ఈ సర్వీస్ పెన్షన్ దారుల యొక్క అకౌంట్లను వారి ఆధార్ నెంబర్ తో ఈ మేరకు లింక్ చేస్తూ ఇలాంటి బోగస్ పెన్షన్ దారులను అయితే గుర్తిస్తూ ఉన్నారండి. ఈ సర్వీస్ పెన్షన్ పొందుతూ ఆసరా పెన్షన్ తీసుకుంటున్న వారే కాకుండా ప్రభుత్వ ఉద్యోగులు అయి ఉండి వారి అధికారాన్ని ఉపయోగించి వారి కుటుంబంలోని సభ్యులకు కూడా ఆసరా పెన్షన్లు అయితే అందిస్తున్నారని ప్రభుత్వం గుర్తించింది. ఈ మేరకు గ్రామాల్లో రాజకీయ ప్రోద్బలంతో కూడా ఈ ఆసరా పెన్షన్లు పొందుతున్నారని, ఇలాంటి బోగస్ పెన్షన్దారులందరినీ ఏరివేయాలని ప్రభుత్వం ఇప్పటికే జిల్లా కలెక్టర్లకు ఆదేశాలు జారీ చేయడం జరిగింది. దీంతో అధికారులైతే ఈ ఆసరా పెన్షన్ యొక్క మార్గ నిర్దేశకాలను సిద్ధం చేసి ఈ మేరకు ఈ మార్గ నిర్దేశకాల ప్రకారం ఉన్నవారే అర్హులని, వీటికి మించి ఉన్నవారు అనర్హులంటూ బోగస్ పెన్షన్దారుల ఏరివేతకైతే రంగం సిద్ధం చేసింది. ప్రభుత్వ నిర్ణయాల ప్రకారం ఆసరా పెన్షన్ పొందాలంటే ముఖ్యంగా రేషన్ కార్డు కలిగి ఉండాలి. వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, బీడీ కార్మికులు, చేనేత కార్మికులు, కల్లుగీత కార్మికులు, ఎయిడ్స్ పేషెంట్లు, ఫైలేరియా బాధితులు, అలాగే దీర్ఘకాలిక మూత్రపిండాల వ్యాధితో బాధపడేటువంటి వారు, వీరు దారిద్ర్య రేఖకు దిగువన ఉండి రేషన్ కార్డు కలిగి ఉన్నవారు మాత్రమే అర్హులని ప్రభుత్వం చెప్తున్నప్పటికీ ప్రభుత్వ అధికారులు తమ అధికారాన్ని దుర్వినియోగం చేస్తూ వారి కుటుంబ సభ్యులకి వారు సర్వీస్ పెన్షన్ పొందుతూ కూడా వారు ఆసరా పెన్షన్లలో పేర్లు ఒక అక్షరం రెండు అక్షరాలు మార్పు చేయడం, వారి అడ్రస్ వివరాలను మార్చడం తదితర వివరాలతో అక్రమంగా ఆసరా పెన్షన్లు పొందుతున్నారని ప్రభుత్వ అధికారులు గుర్తించి ఇలాంటి వారి జాబితాను సిద్ధం చేసి ఇప్పటికే డైరెక్టర్ ఆఫ్ ట్రెజరీ అకౌంట్స్ విభాగానికి ఈ లిస్టును అయితే పంపించడం జరిగిందండి. దీంతో అనర్హులైనటువంటి డబుల్ పెన్షన్ పొందుతున్న వారే కాకుండా ప్రభుత్వ ఉద్యోగాలు చేస్తూ వారి కుటుంబంలోని వారి పెన్షన్లను, అలాగే ప్రభుత్వ నియమావళికి మించి ఆస్తిపాస్తులుండి అనర్హతలు ఉన్నటువంటి వారు ఈ ఆసరా పెన్షన్ పొందుతుంటే అలాంటి వారి పెన్షన్ తొలగించడం కోసం కూడా జిల్లా స్థాయి అధికారులు మండలాల వారీగా ఆసరా పెన్షన్లలో తనిఖీలు అయితే చేపట్టనున్నారు. ఈ మేరకు బోగస్ పెన్షన్లను గుర్తించి తొలగించి అర్హులైనటువంటి వారికి మాత్రమే ఈ ఆసరా పెన్షన్ అందేలా చూడనున్నారు. తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి ఆసరా పెన్షన్లలో అనర్హుల విషయమై కావచ్చు, లేదా ఆసరాను చేయూతగా మార్చి పెన్షన్ల పెంపు విషయమై ఏ సమాచారం ఉన్నా ఉన్నది ఉన్నట్టుగా నేను మీకు తెలియజేస్తాను. ఈ సమాచారాన్ని మీరు మీ మొబైల్ ఫోన్ ద్వారా తెలుసుకోవడం కోసం ఈ ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్కారం.